ఏమండి కేబుల్ దగ్గర చూడండి సార్.
ఇంకా అగ్రి భాగ్యశ్రీ గారు, అగ్రి భాగ్యశ్రీ గారు 47వ డివిజన్ నుంచి. 5వ డివిజన్ నుంచి వెల్లంకి కృష్ణవేణి గారు.
38,000. మీడియా మిత్రులకి నమస్కారం. నిన్న అసెంబ్లీ సెషన్స్ చూసున్నారు. శాసనసభ్యులుగా ప్రజలు ఎన్నుకోవడానికి కారణం వారు వారికి పనిచేయడంతో పాటు వారి యొక్క సమస్యల్ని చట్టసభలో చర్చించి వారి యొక్క అవసరాలన్నీ కూడా చట్టసభల్లో తీసుకునే తీర్మానాలన్నింటిని బట్టి పనిచేస్తారని అవకాశం ఇస్తా ఉన్నారు. నిన్నటి శాసనసభలో చాలా కీలకమైన అంశాలపైన మేము అందరం కూడా చర్చించుకున్నప్పుడు ఈ శాసనసభకైనా వైసీపీ వాళ్ళు వస్తారేమో అని ఆశించాం. ప్రతిపక్ష హోదా కావాలంటారు, మాట్లాడడానికి ఎక్కువ సమయం కావాలంటారు, కానీ అసెంబ్లీకి అయితే రారు. ఇప్పటికే అనేక సందర్భాల్లో చెప్పారు, ప్రతిపక్ష హోదా అన్నది మేము ఇస్తే ఇచ్చేది కాదు, ప్రజలు ఇస్తే తీసుకోవాలి. రెండవది సమయం అంటారా, మీరు రండి ఇస్తామని చెప్పినా రావట్లా. అసెంబ్లీకి రారు, కానీ అసెంబ్లీ నుంచి ఏదైతే ప్రతి నెలా వచ్చే జీతాలు మాత్రం తీసేసుకుంటున్నారు ఆ 11 మంది. చాలా విచిత్రమైన ధోరణి. శాసన మండలిలోనేమో వైఎస్ఆర్సీపీ శాసన మండలి సభ్యులందరూ వచ్చి పోరాడతారు, ప్రశ్నిస్తారు. శాసనసభకు మాత్రం వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు రారు. ద్వంద్వ వైఖరి. కీలకమైన అంశాలు ఏదైతే ఉన్నాయో అవేవి కూడా చర్చించకుండా రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలు పక్కన పెట్టేసి 17 మెడికల్ కాలేజీ నుంచి నానా యాగీ చేశారు. మేము ఇప్పటికే స్పష్టంగా చెప్పాం, పీపీపీ మోడ్ వేరే, ప్రైవేటీకరణ వేరే. పీపీపీ మోడ్ అన్నది ఎవరైతే ఒక ట్రస్ట్కి కానీ సంస్థలు కానీ ఇస్తామో ప్రభుత్వం ఒక గైడ్ లైన్స్ పరంగానే వాళ్ళ యొక్క అడ్మినిస్ట్రేషన్ నడిపించాలి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఆస్తి ప్రభుత్వానికి చెల్లుతుంది. ప్రైవేటీకరణ అన్నది వేరే అంశం. ఆ సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్ ఏదైతే వైసీపీ వాళ్ళు గతంలో జీవో నెంబర్ 107, 108, 133 ద్వారా తెచ్చారో అది మోసం. అంటే పీపీపీ మోడ్ అన్నది ప్రజలకి మేలు చేస్తున్నాం, అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి ఏదో ఒక విధంగా మెడికల్ కాలేజీలు కట్టడానికి ఒక ఆలోచన చేస్తున్నామని చెప్పినా కాలేజీలు విజిట్లు అంటారు, కాలేజీల దగ్గరికి వెళ్ళి కేకులు కట్ చేస్తారు, కాలేజీల దగ్గరికి వెళ్ళి సెల్ఫీ వీడియోలు పెడతారు. కానీ అడగవలసిన వ్యక్తులు వచ్చి అసెంబ్లీలోనే అడగరు, చర్చించరు. దౌర్భాగ్యం ఇలాంటి పార్టీలు ఈ రోజున రాజకీయంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం. గత 5 సంవత్సరాలు మీరు గమనించండి, ఆనాడు ఆరోగ్యశ్రీ, ఈనాడు ఎన్టీఆర్ వైద్య సేవ. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇప్పటికే ఉచిత వైద్యం అందించగా ఇంకా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకునే కార్యక్రమం ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఒక సహకారంతో ఆదుకుంటున్నాం. గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా ఇలా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకున్నారా? ఆదుకోలేదే. ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్ని ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ఆదుకుంటా ఉన్నాం. ఈరోజు ఈ నియోజకవర్గానికే ఈరోజు 11 మందికి ఇస్తా ఉన్నాం, ఒక ఎల్ఓసి ఇస్తా ఉన్నాం. వాటి యొక్క విలువ సుమారు 6 లక్షలు. మొత్తం 232 మందికి ఈ నియోజకవర్గంలో గత 14 నెలలుగా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆదుకున్నది 2,60,00,000. 2,60,00,000 ఈ రోజున 232 మందికి ఈ నియోజకవర్గంలో ఆదుకున్నాం. ఇంకా 67 మంది ఇంకా సచివాలయంలో పెండింగ్ ఉంది. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఏ రోజైనా ఆదుకున్నారా? ఇలాగా ఆదుకోలే. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఆదుకుంటా ఉంది. ఏ అవకాశం ఉన్నా పేదవాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలన్న ఆలోచనతో కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, IT విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, కేంద్రంలోని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక సహకారంతో కృషి చేస్తూ ఉంది. తప్పకుండా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతాయి. అన్ని విధాలుగా కూడా ప్రజల్ని ఆదుకుంటాం. ఈరోజు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా 25 లక్షలు కవర్ అయ్యే విధంగా కూడా అతి దగ్గరలో ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
సార్, ఇప్పుడు వలస కారు ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. దాని మీద ఏంటి సార్ మీరు అసలు దానికి సంబంధించి?
జనరల్గా మొన్న ఎక్కడికో వెళ్తే మీ ఈవెంట్స్లో మీ ఈవెంట్ ఆర్గనైజేషన్ బాగాలేదండి, మాకు సరిగ్గా అనుకున్నట్లు భోజనాలు అందించలేదన్నారు. నాకు ఈవెంట్ ఉండడం ఏంట్రా అన్న. ఆదిరెడ్డి ఈవెంట్స్ మీదే కదా అన్నారు. ఆదిరెడ్డి ఈవెంట్స్ నేను ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాడిని. ఆదిరెడ్డి ఈవెంట్స్ ఒక రెడ్డి బాబు, అనపర్తి బాబు, రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించింది. ఆదిరెడ్డి పేరు ఉండడం మాత్రాన అన్నీ నా అయిపోవు అని చెప్పాను. ఇది అంతే, చట్టం దాని పని అది చేసుకుపోతా ఉంది, వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఓకే అన్న, చెక్కులు తరపు పిలిచండి. క్షమించాలి మీడియా వాళ్ళు, బాగా లేట్ చేయించు. అలాగే విచ్చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఎడుములు ఇప్పి రావడం వల్ల టైం పట్టింది.
అమ్మ కొంచెం లబ్ధిదారులందరూ కూడా లైన్లో ఉన్నట్టయితే. చుక్కాకుల పుష్ప గారు నెక్స్ట్ రెడీగా ఉండండి అమ్మా. చుక్కాకుల పుష్ప గారు.
37,000.
9వ డివిజన్ నుంచి మోరా శ్రీ దుర్గా గారు.
36,000.
25వ డివిజన్ నుంచి బాసాబొమ్మ మహేశ్వర్ రెడ్డి గారు.
ఏ వార్డు? శివ 25. మరి రామా పైకి. 1,28,000.
33వ డివిజన్ నుంచి శ్రీరాములు యోకహి కృష్ణ. శ్రీరాములు
నాగతేజ.
జొన్నాడ వరలక్ష్మి. జొన్నాడ వరలక్ష్మి గారు రాలేదు. అమ్మ కొంచెం చెక్స్ తీసుకున్న వారందరూ కూడా ఇక్కడికి వచ్చినట్లయితే ఎమ్మెల్యే గారితో మనం గ్రూప్ ఫోటో తీసుకుందాం. లబ్ధిదారులందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాం.
మా అందరూ ఇలా చూడాలమ్మా ఒకసారి.
భవానీ చారిటబుల్ ట్రస్ట్ సిహెచ్ జోహిత గృణ వారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. 25,000 ఇస్తున్నారు వారికి భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున P4 నుంచి యాళ్ల భాస్కర్ గారు.